జై గురుదేవ దత్త. నిజంగా మన జీవితంలో ఎవరు ఉండాలి, ఎవరు రావాలి, ఎవరు పోవాలి అన్నది భగవంతుడే నిర్ణయిస్తాడు. మనము ఎవరిని కలుస్తామో, ఎవరు మన జీవితంలో చేరుతారో, ఎవరు దూరం అవుతారో అన్నీ ఆయనే డిసైడ్ చేస్తాడు. అది మన కర్మ, మనకు ఏం నేర్చుకోవాలో, ఏం అనుభవించాలో, ఎవరితో ఎన్ని రోజుల బంధం కొనసాగాలో అన్నీ ఆ భగవంతుని సంకల్పం ద్వారానే జరుగుతాయి. మనకు అప్పట్లో అది నచ్చకపోవచ్చు, లేదా ఎందుకు ఇలా జరిగిందో అర్థం కాకపోవచ్చు. కానీ కొంతకాలం తర్వాత వెనక్కి చూసినప్పుడు ఇది జరిగి మంచే జరిగింది అనిపిస్తుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఆయన మీద నమ్మకం పెట్టుకోవడం. ఏం జరుగుతున్నా అది మన మంచికే జరుగుతోంది అని మనస్సులో అనుకోవడం. ఈ తత్వాన్ని గుర్తించుకుంటే మన మనస్సు చాలా తేలిక పడుతుంది. జీవితంలో ఆనందము, మనశ్శాంతి దొరుకుతాయి. జై గురుదేవ దత్త.